హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఈరోజు మనం మాట్లాడుతున్నాం Brahmamudi serial episode review గురించి అయితే మాట్లాడుతున్నాం. లిటరల్లీ ఒక్క మాటలో చెప్పాలంటే మాత్రం బ్రహ్మముడి ఒక అల్లుడు ఒక మామయ్య మధ్య ఉండే ఎమోషన్స్ ఈరోజు అయితే మనకు చూపించారని మనం అనుకోవచ్చు. అల్లుడు కష్టపడటం చూడలేక మామగారు ఎలా హెల్ప్ చేశారు అనేది లిటరల్లీ కళ్ళలో నీళ్ళు అయితే తిరిగాయి. ప్రతి ఒక్క ఇంట్లో నేను చెప్తాను కదా, ప్రతి ఒక్క ఇంట్లో ఒకవేళ మామన్న రిచ్గా ఉండొచ్చు, లేకపోతే అల్లుడన్న రిచ్గా ఉండొచ్చు. ఇద్దరు రిచ్ అయినా కానీ ప్రాబ్లమే, ఇద్దరు పూర్ అయితే మాత్రం ఆ సంభాషణ అది వేరేగా ఉంటుంది. అంటే ఇద్దరు ఒకే స్టేజ్లో ఉన్నారంటే, ఇప్పుడు మామ ఒక స్టేజ్లో ఉండి అల్లుడు కూడా ఒకే స్టేజ్లో ఉన్నారంటే ఆ సంభాషణ వేరే ఉంటుంది. ఒకవేళ మామ కానీ ఫుల్ రిచ్ అయ్యి అల్లుడు గారు ఫుల్ రిచ్ అయితే ఆ సంభాషణ వేరే ఉంటుంది. ఆ సంభాషణని ఈరోజు అయితే బ్రహ్మముడి సీరియల్ అయితే బ్రేక్ చేస్తారనే చెప్పచ్చు. వీడియో అయితే పూర్తిగా చూడండి. చాలా చాలా మనకి అంటే ప్రతి ఒక్క ఇంట్లో ఒక అల్లుడు, ఒక మామయ్య, ఒక కూతురు, అంటే కూతురు అంటే మామని ఇచ్చిన అల్లుడికి కూతురుని ఇస్తారు కదా, అల్లుడు అలాగే మామయ్య కూతురు అక్కడ అత్తగారు వాళ్ళ మధ్య ఎమోషన్స్ ఏం జరిగాయి ఎక్కడ అనేసి మాట్లాడదాం. అలాగే ఒక బిడ్డకు తండ్రి ఎంతలా ప్రాణం పోస్తుంది అనేది, ఎంతలా ప్రాణం పెడుతుంది అనే దాని గురించి కూడా మాట్లాడదాం. అలాగే అక్క కోసము మన అప్పు అయితే చాలా చాలా ప్రయత్నాలు అయితే చేస్తుంది. అంటే అప్పు బిడ్డనేమన్నా కావ్యకి ఏమన్నా దానం చేస్తుందా అనేది మనం వీడియోలో పూర్తిగా మాట్లాడదాం. అలాగే బ్రహ్మముడి సీరియల్ ఎండింగ్ అవుతుంది అనేసి రూమర్స్ అయితే వస్తున్నాయి, దాని గురించి కూడా ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ప్రతి ఒక్క పాయింట్ మనకు సంబంధించి అంటే మన ఇంట్లో జరిగే సన్నివేశాలను బట్టి నేను ఈ వీడియో అయితే చేస్తాను. దానికోసం వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ఎవరైనా కొత్త ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను అడిగిన కొన్ని క్వశ్చన్లకు మాత్రం సమాధానం అయితే చెప్పండి. ఇప్పుడు ఫస్ట్ మనం మాట్లాడుకున్నట్టయితే ఆ వినాయక స్వామి నోరులో చేసింది మాత్రం నిజంగా వాళ్ళకి హ్యాండ్సప్ చెప్పుకోవచ్చు. సూపర్గా చేశారు అబ్బా, నిజం చెప్తాను. ఆ మట్టితో చేసిన వినాయక స్వామి మాత్రం అట్టు చూస్తా ఉంటే దండం పెట్టుకోవాలనిపించింది. ఆ విధంగా అయితే చేస్తారు. మీరు ఎపిసోడ్ చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది ఏం జరిగింది అనేసి. ఒకవేళ ఎపిసోడ్ చూసేవాళ్ళు నా రివ్యూ ముందు చూస్తే కావాలంటే గమనించండి. లిటరల్ సూపర్గా అయితే చేశారు. అక్కడ రాజ్ కావ్య మధ్య టామ్ అండ్ జెర్రీ కాదు కదా, ఇంకా ఏమైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం దానికన్నా మనకి ఎక్కువే అయితే చూపిస్తా ఉంటారు. అక్కడ మట్టిని తీసుకొచ్చి ఆ వినాయక స్వామిని నేనే చేస్తాను అనేసి రాజ్ అంటాం. ఆ రాజ్ అనే కొందికి నువ్వు సీఈఓ అయినంత ఈజీ కాదు వినాయక స్వామిని చేయడం అనేసి మన కావ్య ఛాలెంజ్ చేయడం. ఆ ఛాలెంజ్లో ఒక మామ అసలు ఇంతవరకు 2 సంవత్సరాలు అయింది మనకు కావ్యకి రాజుకి పెళ్ళి అయ్యి, మన అప్పు కూడా ఈరోజు చెప్పింది 2 సంవత్సరాల తర్వాత మా అక్క ప్రెగ్నెంట్ అయింది అనేసి చెప్పింది కదా. అంటే 2 సంవత్సరాలు అయింది. 2 సంవత్సరాలు అసలు మామయ్యకి ఆ అల్లుడికి కాన్వర్జేషనే లేదు. అంటే ఒకసారి కాన్వర్జేషన్ ఉంది, అంటే బొమ్మలు ఎత్తుకొని పూసినారు అనేసి వినాయక చవితికి అయితే బొమ్మలు రెడీ చేసాడు. ఆ కాన్వర్జేషన్ అయితే ఉంది. కానీ ఇక్కడ ఎక్కువ బాండింగ్ అయితే లేదు. అలాంటి బాండింగ్ అయితే మనం ఈరోజు చూసామనే చెప్పుకోవచ్చు. లిటరల్లీ మనం ఒక విషయం చెప్తాను నేనండి. ఇప్పుడు మన ఇంటికి బాగా డబ్బులు ఉండేవాళ్ళు వచ్చారబ్బా, అంటే కోట్లకు అధిపతి ఉండేవాళ్ళు, లేకపోతే మంచి రిచ్ పర్సన్స్ వచ్చారనుకోండి. రిచ్ పర్సన్స్ వచ్చినప్పుడు మనం వంట చేస్తా ఉంటాం అనుకోండి, మన ఇంట్లో వంట చేస్తూ ఉంటాం. అంటే నేను లేడీస్ని ఉద్దేశించి చెప్తాను.
మన ఇంట్లో వంట చేస్తూ ఉంటాం. వంట చేస్తున్నప్పుడు వాళ్ళు వచ్చి ఒక చెయ్యేసినారంటే అప్పుడు మనకి ఎంత ఆనందం వేస్తుందంటే, సీరియల్ చూసేటప్పుడు మన రాజు వాళ్ళ నాన్నగారి కోసం వినాయక స్వామిని చేయడం అంతే హ్యాపీ అనిపించింది. అందుకోసం అనేసి ఆ విఘ్నేశుడు ఇంతలా ప్రెజర్ చేస్తూ ఉంటారా, ఇంతలా మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు అనేసి నాకైతే గట్టిగా నమ్మకం వచ్చింది. ఆ విఘ్నేశ్వర దయతో మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ ముందుకు తీసుకెళ్తారనేసి నేను అనుకుంటా ఉన్నాను. నిజంగానే ఆ విఘ్నేశ్వరుడు నాకు తోడుంటాడనేసి నేనైతే అనుకుంటాను. సరే అనేసి అది అయిపోయిన తర్వాత అక్కడ మామయ్య అల్లుడు, అక్కడ అల్లుడు కష్టపడతా ఉంటే మామయ్య ఎక్కడ చూడలేడు, ఇక్కడే కాదు ప్రపంచంలో ఎక్కడ చూడలేరు. అలాంటిది మామయ్య అల్లుడికి సాయం చేయాలి, కానీ ఇక్కడ ఎదుటి వాళ్ళేమో ఏమనుకుంటామో అనేసి ఆ బాధ ఆ సహనం అన్నీ ఓపెన్ చేసి అల్లుడి కోసం అనేసి మామయ్య అక్కడ విగ్రహం అయితే చేసి అల్లుడికి గ్రేట్నెస్ ఇచ్చాడు. అక్కడ కావ్య వచ్చి చెప్తా ఉంది, అంటే మా నాన్నగారు చేశారు కదా అంటే మీ నాన్నగారు చేసినా కానీ ఎవరన్నా చేసినా కానీ సీఈఓ అయినంత ఈజీ అయితే కాదు. 100% ఎవడుకుంటే టాలెంట్ వాడుకుంటుంది తప్ప నీకుండే టాలెంట్ నీకుంటుంది. అంటే నువ్వు కోట్లు సంపాదించే టాలెంట్ నీకుంటే ఇప్పుడు మనుషులతో మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేసే టాలెంట్ ఒకటి ఉంటుంది. ఆ విధంగా ఎవడుకుండే టాలెంట్ ఒకటి ఉంటుంది. ఎవడిని తక్కువ చేయాల్సిన పని లేదనేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. ఆ వినాయక స్వామి చేసిన వాళ్ళు మాత్రం నిజంగా హ్యాండ్స్ అప్ అని చెప్పుకోవచ్చు. ఎవరు మాత్రం సూపర్గా అయితే సూపర్గా చేశారు. అక్కడ చూడండి, అదే ఒక డబ్బుండే వాళ్ళు మనతో వచ్చి ఒక బీదాలతో వచ్చి కలివిడిగా చేస్తే ఎంత ప్రేమ ఉంటుంది, ఎంత ఆప్యాయతలు ఉంటాయి ఆ బీదోళ్ళ దగ్గర అనేది మనకి ఈరోజు ఎపిసోడ్లో అయితే కళ్ళకు కట్టినైతే చూపించారు. అలాగే రాజు కావ్య గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. రాజ్ కావ్య గురించి మాట్లాడుకుంటే ఇక్కడ గతం మర్చిపోయినప్పుడు రాజ్కి అపర్ణ గారు అలాగే మన బామ్మగారు ఎంత అయితే హెల్ప్ చేశారో అదే విధంగా ఇప్పుడు రాజు కూడా వాళ్ళ రుణం అయితే తీర్చుకుంటాడు అనేసి డైరెక్టర్ గారు మాత్రం చాలా బాగా స్క్రిప్ట్ అయితే రాస్తా ఉంటారు. నిజంగా లిటరల్లీ ఇదే ఎపిసోడ్లో ఇంకొక 10 ఎపిసోడ్లు కానీ ఉంటే మాత్రం సీరియల్ బ్లాక్ బస్టర్ అవుతుంది. 8+ TRP వచ్చే ఛాన్స్ ఉందంటే ఖచ్చితంగా వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ మీరు చేయాల్సిన పని ఏమంటే ఈ వీడియోని గట్టిగా లైక్ చేయండి. అలాగే ప్రమోషన్స్ చాలా చాలా అవసరం. ఎందుకంటే బ్రహ్మముడికి ప్రతి ఒక్కరు ప్రోమో కింద సూపర్ బ్రహ్మముడి, సూపర్ రాజ్ కావ్య అనేసి కామెంట్ చేయండి. నా కామెంట్ చేయకపోయినా పర్లేదు కానీ ప్రోమో కింద మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే సీరియల్ని నాకు తెలిసిన సరౌండింగ్లోనే అడిగితే బ్రహ్మముడి సీరియల్లో రాజు గతం మర్చిపోయాడు, బాగా ల్యాక్ చేస్తూ ఉంటారు, బాగా ఇబ్బంది పెడతా ఉంటారు సీరియల్ని, అసలు యామిని క్యారెక్టర్ చూడలేకపోతున్నాం అనేసి అన్నోళ్ళు చాలా మంది అయితే ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు. అక్కడ మీకు చెప్తా ఉన్నాను. అందుకోసం అనేసి బ్రహ్మముడిలో రాజ్ కావ్య కలిసారు అనేసి కింద కామెంట్స్ అయితే పెట్టండి. ఎందుకంటే సీరియల్ ఇంకా పుష్ అవుతుంది, ప్రోమో ఇంకా కొంతమందికి చూపిస్తుంది కాబట్టి అక్కడ ప్రోమో చూపించినప్పుడు ఆటోమేటిక్గా సీరియల్కి మంచి గ్రిప్ అనేది వస్తుంది. ఇలాంటి సీన్స్ మనం మిస్ అయ్యాం. యాక్చువల్గా 1 మంత్ ముందు రావాల్సిన సీన్స్ ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పుడు వచ్చినా కానీ ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ మెయిన్ ట్విస్ట్ ఉండేది ఎక్కడంటే ఇక్కడ అప్పుకైతే నిజం తెలిసిందంటే కావ్య మనందరికి దూరం అవుతుంది. ఆ బిడ్డని కావ్య, ఆ బిడ్డ కోసం కావ్య రాజునే దూరం చేసుకోవాలనుకుంది. అలాంటిది కావ్య ప్రాణాలను కూడా ఇచ్చేసే రెడీ అయిపోతుందని నేను అనుకుంటాను. ఏ తల్లైనా సరే ఒక బిడ్డని రక్షించుకోవాలని, అంటే నా ప్రాణం పైన పర్లేదు, నా బిడ్డ బతకాలి, నా బిడ్డ బాగుండాలనేసి ప్రతి ఒక్క తల్లి ఆలోచిస్తుంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు కావ్య ఆ బిడ్డని బతికించాలి, నేను ఏమైపోయినా పర్లేదు అనేసి మాత్రం ఖచ్చితంగా అనుకునే స్టెప్ ఉంది. నేను నిన్న తమిళలో అదే పెట్టాను, చాలా మందికి అర్థం కాలేదు అనుకుంటాను. కావ్య పైన ప్రేమ విపరీతంగా పెంచుకుంటాడు రాజు. అంటే 2 సంవత్సరాల ప్రేమని ఇప్పుడు చూపిస్తా ఉంటాడు. అంటే ఎంత ప్రేమ చూపించాలో దానికి 100 రెట్లు ఎక్కువ చూపిస్తా ఉంటాడు. ఆ ప్రేమ వల్ల కావ్య బిడ్డకి శాపం అవుతుంది అంటే, నేను చెప్పింది మీకు అర్థం కాలేదు అనుకుంటు, నేను తమిళ దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కావ్య బిడ్డకి శాపం అవుతుంది అంటే అక్కడ ఏం చెప్పానంటే, కావ్య అతిగా ప్రేమించే భార్య ఒక బిడ్డ వల్ల దూరం అవుతుంది అంటే ఆ బిడ్డ పైన ఒక తండ్రి ద్వేషం పెంచుకుంటాడు. అంటే బిడ్డ కన్నా భార్య ఎక్కువ అనేసి మన అనుకుంటారు అనేసి నేను అనుకుంటున్నాను. ఫాదర్గా ఉండేవాళ్ళు బిడ్డ కన్నా, అంటే బిడ్డ కన్నా మన భార్య ఎక్కువ, నా భార్య నాకు జీవితాంతం తోడుంటుంది, బిడ్డ అన్న తోడుంటాడు లేదా అనేసి అనుకుంటారని నేను అనుకుంటాను. అందుకోసం అనేసి ఆ ట్విస్ట్ అయితే పెట్టాను. అక్కడ చెప్పాను, అంటే రాజు అతి ప్రేమ వల్ల మన కావ్య రాజుకు పుట్టే బిడ్డకు ప్రమాదం ఉంది, అంటే ప్రేమ దూరం కానుంది అనేసి, అంటే తండ్రి ప్రేమ దూరం అవుతుంది, తల్లి ప్రేమ దూరం అవుతుందని నేను అనుకుంటున్నాను. కానీ ఇక్కడ అప్పుకు తెలిసింది కాబట్టి ఆ అప్పు వచ్చి మన కృష్ణయ్యని అడుగుతా ఉంది. ఏం అడుగుతా ఉంది అంటే, నా అక్కకి ఎన్ని ఇన్ని కష్టాలు అనేసి అయితే అడుగుతా ఉంది కదా. నేను ఒక విషయం చెప్తానండి, ఇప్పుడు చాలా మంది లైఫ్లో అంటే మీకు జరిగింటుంది, లేకపోతే మీ పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, మీ ఊర్లోనే ఎవరికో ఒకరికి జరిగింటుంది. చిన్నప్పటి నుంచి కష్టపడతానే ఉంటారు, మామూలు కష్టం కాదు అసలు. చిన్నప్పటి నుంచి కష్టపడతా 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 వాళ్ళ పిల్లల్ని లేకపోతే వాళ్ళు ఏదో ఒక పెద్ద స్టేజ్కి అయితే వచ్చింటారు. అంటే ఒక ఇల్లు కట్టుకొని సంతోషంగా బతుకుతూ ఉంటారు. ఆ సంతోషంగా బతికే టైంలో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ ఒకటి జరిగి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్తో వాళ్ళు లేకుండా వెళ్ళిపోతారు. ఆ లేకుండా వెళ్ళిపోయినప్పుడు వాళ్ళకి బాధ ఎలా ఉంటుందంటే, అంటే వాళ్ళ జీవితము కష్టాలకే అంకితం అనేసి మనం మాట్లాడుకోవచ్చు. ఆ కష్టాలకే అంకితం అయిపోయిన జీవితము సుఖపడే టైంకి దేవుడు కూడా నీకని సుఖం అనేది లేదు అనేసి కొన్ని కొన్ని జీవితాల్లో రాసేసింటాడు. ఆ జీవితాలు రాసేసేదానికి అలాగే కావ్య జీవితం కూడా ఏమన్నా రాసేసాడా దేవుడు అంటే, కావ్య కష్టాలు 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 నీకు సుఖపడే భాగ్యం లేదు అనేసి అక్కడ కావ్య క్యారెక్టర్ ఎండ్ చేసి అంటే సెకండ్ జనరేషన్ ఏమన్నా స్టార్ట్ చేస్తారా అనేది మనం చూడాలి. అంటే చూడాలంటే కూడా మనకి ఇంకా దాదాపు మనకి ఇంకా 1 month 2 months అయితే పడుతుంది. ఇంకా రుద్రాణి గారు స్కెచ్లు వేస్తూ ఉంటారు, యామిని ఏం ప్లాన్ చేస్తుందో. యామిని ప్లాన్ చేసినప్పుడు ఫస్ట్ కావ్య వచ్చింది, కావ్య గతం మర్చిపోలేదు, రాజ్ గతం మర్చిపోయినాడు, మళ్ళీ యామిని ఏమైనా ప్లాన్ చేస్తుందా, ఇవన్నీ చూడాలి. మంచి ఎపిసోడ్స్ అయితే రాబోతున్నాయి. ఇంకా మనకి కళ్ళు మూసుకొని అయితే మనం బ్రహ్మముడి సీరియల్ అయితే హ్యాపీ మూమెంట్స్ అయితే ఇంకొక వారం 10 రోజులు అయితే చూడొచ్చని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే రుద్రాణి గారు ఎన్ని స్కెచ్లు వేసినా ఏం స్కెచ్లు వేసినా కానీ మనమైతే జుజుబీ లాగా ఇంటికి లాగా అలా తీసి పడేయచ్చు అనేసి నేనైతే గట్టిగా నమ్ముతా ఉన్నాను. మీరు ఎలా అనుకుంటా ఉంటారు అంటే అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉండబోతుంది అనుకుంటా ఉంటారు కింద కామెంట్ చేయండి. అలాగే రాజుకి అప్పు బిడ్డను త్యాగం చేస్తున్నా అనేసి ఒక మాట మాట్లాడుతున్నాను. నాకు తెలిసినంత వరకు చేయదు అనుకుంటా ఉన్నాను. చేస్తే బాగానే ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ రివర్స్లో ఉంటుంది. ఎప్పుడు అక్క చెల్లెల కోసం త్యాగం చేస్తుంది కానీ చెల్లెలు అక్క కోసం త్యాగం చేసిన చరిత్ర లేదు కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది అనేసి వెయిట్ చేద్దాం. డైరెక్టర్ గారు అయితే మంచిగా తీస్తూ ఉంటారు. ఇలాగే మంచి ఎపిసోడ్స్ ఇంకొక పదన్న కావ్య రాజు మధ్య కాన్వర్సేషన్ మంచి ఎపిసోడ్స్ రావాలనేసి నేనైతే గట్టి కోరుకుంటున్నాను. Thank you so much video ఎంత చూస్తున్నందుకు. Love you all, bye bye.